Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడెప్పుడు వస్తాయి డబ్బులు అని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి గొప్ప శుభవార్తగా ఈ రోజు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే మనకైతే ఏదైతే గతంలో అయితే చెప్పిన హామీ అయితే గుర్తుంది కదా, 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అవి ఎప్పుడు విడుదల అవుతున్నాయని చాలామంది ఎదురైతే చూస్తున్న వారికైతే మంత్రి గారు సీతక్క గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారు. అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే ఈ నెల స్టార్టింగ్లోనే మనకైతే ఒక హామీ అయితే ఇచ్చారు కదా. ఆ హామీ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో కొత్త పథకాలు అయితే ప్రారంభించడం జరుగుతుందండి. సో ఆ పథకాల గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసి ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడు ప్రారంభిస్తారు పథకం గురించి ఎదురైతే చూస్తున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి తీపి కబురుగా ఈ రోజున మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలని ఎప్పటి నుంచి ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళకైతే వృద్ధులకి ఒంటరి మహిళలకి నిజంగానే 4016 రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టు చెప్పడం అయితే జరిగింది. ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు అనేది మనకైతే చెప్పారు కదా, వాటి కూడా మనకైతే ఇచ్చినట్టే అని చెప్తున్నారండి మనకైతే సీతక్క గారు. ఎందుకంటే గతంలో చూసుకుంటే దాదాపుగా ఏ ప్రభుత్వం అయినా సరే స్టార్టింగ్లోనే పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సరం దాటేసినా సరే దాదాపుగా పథకాలు అయితే ప్రారంభించట్లేదని చాలామంది అనుకుంటున్నారండి. సో వాళ్ళందరి కోసం తీపి కబురుగా ఇప్పటి నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇంకా ఏదైతే పెండింగ్లో ఉన్న అప్లికేషన్స్ ఉన్నాయో కొత్త అప్లికేషన్స్ వాటిని కూడా మనకైతే రివ్యూ చేసిన తర్వాత వచ్చే జూలై నెల నుంచి కూడా వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా చాలామంది అయితే రావడం అయితే జరిగిందట. అలాంటి పొరపాటు చేయకుండా ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అందియడం అయితే జరుగుతుందని ఈ రోజున మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన విధంగానే మనకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదే విధంగా అయితే ఇచ్చింది కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా సరే అదే విధంగా మన ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఏదైనా పెండింగ్లో ఉంటే మాత్రం వాటికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే వచ్చేస్తాయండి, ఓకేనా.